అందరికీ మరనాత. ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవనైనా జీవాధిపతి, నీకే వందనాలు చేయించుకుంటూ వస్తున్నాం ఏసయ్య. గడిచిన కాలం మందు కాచి కాపాడి ఇప్పటి వరకు మేము మాకు తోడుగా కృప చేస్తూ వచ్చినందుకు నీకు వందనాలు చేయించుకుంటూ వస్తున్నాం ఏసయ్య. అలాగే ఏసయ్య, ఇప్పటి వరకు చెప్పబడిన మాటలన్నింటిలో కూడా ఏసయ్య మా హృదయంలో మేము భద్రపరచుకొని ఏసయ్య నీ వాక్యానుసారంగా మేము జీవించే కృపను దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. అలాగే ఇప్పుడు ధ్యానిస్తుండగా ఆరో మాట విషయంలో కూడా మీరు మాకు తోడుకొని కృప దయచేయండి ఏసయ్య. మీరు మాతో ఉండి మాట్లాడించమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచు ఇచ్చిన ప్రార్థన దీవించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. మొదటిగా ప్రవచనము కీర్తనలు 22:31.
వారు వచ్చి ఆయన దీని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు, ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు.
నెరవేర్పు యోహాను 19:30.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
విమోచకుడు, సంపూర్ణము, బలవంతుడు, విజయము. అయితే ఆరవ మాట సమాప్తము. సమాప్తం అనేది ఒక చిన్న మాటే, అది ఒక చిన్న పదమే, కానీ దాంట్లో ఉండే అర్థం చాలా చాలా గొప్పదన్నమాట. అయితే దీన్ని పలకబడిన ఒక శ్రేష్టమైన మాటగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన నోటి నుండి వచ్చిన ప్రతి మాట కూడా అమూల్యమైనదే అన్నమాట. అయితే నిజంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఏసయ్యా నీలాగా మాట్లాడడం నాకు నేర్పించేసయ్యా అని అడిగితే మనం పాపం చేసి ఉండమేమో, మన మాటల్లో కూడా ఎక్కడా తప్పిపోమేమో. అయితే ఈ ఆరో మాట సమాప్తమైనది అంటే ఏంటి అంటే it is finished, completed, done. అయితే దీన్ని గ్రీక్ భాషలో టెట్లెస్టాయ్ అని చెప్పి అంటారనమాట. అంటే అప్పట్లో బాకీ తీరిపోయింది అనే సందర్భంలో దీన్ని వాడేవారనమాట. అయితే ఆయన I am finished అని చెప్పి అనలేదు, it is finished అని చెప్పి అన్నాడు అనమాట. అంటే ఏంటి అంటే నా బతుకు ఇక్కడితో అయిపోలేదు, నా పని మాత్రం అయ్యింది, నేను ఎందుకైతే ఈ లోకానికి వచ్చానో ఆ పని మాత్రమే పూర్తయింది, నా పని ఇంకా అవ్వలేదు అని చెప్పి ఆయన చెప్తూ వచ్చారనమాట. అయితే ఇది ఒక గొప్ప విజయోత్సవంతో వేసిన కేక్ అనమాట. ఎవరైనా ఏ పని కోసమైనా ఏదైనా సాధించాలి సాధించాలి అని చెప్పి ఆ పని కోసమే పుట్టి ఆ పని కోసమే బ్రతికి దానికోసమే చివరి వరకు ఉండి చివరికి అది కంప్లీట్ అయ్యేసరికి ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా, అది చాలా గొప్పదనమాట. అయితే అసలు సమాప్తమైనది అని చెప్పి అంటున్నాం కదా, అసలు సమాప్తమైనది అంటే ఏంటి? చాలామంది చనిపోయే టైంలో అంటూ ఉంటారు, మా పని అయిపోయిందమ్మా, మా బతుకు అయిపోయింది అని చెప్పి. అంటే వాళ్ళు అనేది ఏంటి అంటే మా బతుకు అయిపోయింది కానీ మా పని వాళ్ళు కోరుకున్న ఆశలన్నీ అట్లాగే ఉన్నాయని చెప్పి అర్థం అనమాట. అయితే ప్రతి మనిషి పుట్టుకు కూడా ఒక కారణం అనేది ఉందన్నమాట. ఈ లోకంలో సూర్యుడి పుట్టుకు ఒక కారణం ఉన్నప్పుడు, చంద్రుడు పుట్టుకు ఒక కారణం ఉన్నప్పుడు, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవాళికి కూడా ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉందన్నమాట. ఆ పని మనం తెలుసుకోవాలి, దేవుడికి అనుగుణంగా మనం నడవాలన్నమాట. ఈ లోకంలో పుట్టిన ఎవ్వరూ ఏదో నామకార్థానికి కానీ ఏదో వ్యర్థంగా అయితే ఎవరూ పుట్టలేదు. అలాగే మనం కూడా వ్యర్థంగా మన జీవితాన్ని మనం బతకూడదు అనమాట. మనం బతికామంటే ఆ జీవితానికి ఒక అర్థం అనేది ఉండాలన్నమాట. అయితే మనం పుట్టిన దానికి ఒక దేవుడు అప్పగించిన పనిని మనం కంప్లీట్ చేయాలన్నమాట. ఆ పనిని కంప్లీట్ చేయకుండా మనం చనిపోకూడదు. అయితే ఇక్కడ ఆయన సమాప్తమైంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. అయితే మనం బైబిల్లో చూసినట్లయితే యోహాను 17:4లో చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని అని చెప్పి ఆయన అక్కడ మాట్లాడుతూ వచ్చారనమాట. అంటే చేయుట అంటే ఆయన నీవు అంటే ఏంటి అంటే పరలోకపు తండ్రి, నాకు ఇచ్చిన పని ఏంటి అంటే ఆయన యొక్క ఆజ్ఞలు అవన్నీ నెరవేర్చడం అనమాట. ఆయన అలాగే దేవుడు ఆయనకి చాలా ఆజ్ఞలు అనేవి ఇచ్చారు, అవన్నీ కూడా ఆయన నెరవేరుస్తూనే వచ్చారు. అందుట్లో ఒకటి సువార్తను ప్రకటించడం అనమాట. మార్కు 1:38లో మనం చూసినట్లయితే, ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పాను. అయితే ఆయన సువార్త ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చారు. ఇది ఆయన సంపూర్ణంగా పూర్తి చేస్తూ వచ్చారనమాట. అయితే ఇప్పుడు మనం ఒక 4 విషయాలు ఆయన ఏమైతే సమాప్తం చేశారో ఒక 4 విషయాలు మనం చూద్దాం. మొదటిగా శిలువ శ్రమలకు సంబంధించిన ప్రవచనములన్నీ సమాప్తము. శిలువ శ్రమలకు సంబంధించిన ప్రవచనములన్నీ సమాప్తం. రెండవది శిలువ శ్రమలు సమాప్తము. మూడవది సంపూర్ణమైన బలి అర్పించబడుట సమాప్తము. నాలుగవది సాతాను శక్తులపై జయము పొందుట. మొదటిగా చూసినట్లయితే శిలువ శ్రమలకు సంబంధించిన ప్రవచనములన్నీ నెరవేర్చబడుట. మత్తయి సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో ఆయన అక్కడ మాట్లాడుతూ వచ్చారు. ఏంటి అంటే నువ్వు అక్కడ ప్రాణం పెట్టాలి, నా ఆజ్ఞలన్నింటినీ నువ్వు పాటించాలి. అంటే ఇక్కడ ఆయనకిచ్చిన ఆజ్ఞలన్నిటి మీద యేసుక్రీస్తు ప్రభువారు శ్రద్ధ చూపించారనమాట. ఒక బాధ్యతగా అవన్నీ చేస్తూ వచ్చారనమాట. అయితే ఆయన పుట్టినప్పటి నుంచి ఎన్నో ప్రవచనాలు నెరవేరుస్తూనే వచ్చాయి. మనం శాంపుల్గా ఒకటి చూద్దాం. ఆయన పుట్టుకకి సంబంధించిన ప్రవచనాలు చూద్దాం. ఆదికాండము 3:15, గలతీ 4:4. దీంట్లో ఏంటి అంటే ఆయన స్త్రీ సంతానం నుంచి వస్తారు అనేది అక్కడ నెరవేరిందనమాట. అలాగే యెషయా 7:14, మత్తయి 1:16లో ఆయన కన్యక గర్భమందు జన్మిస్తారు అనే ప్రవచనం అక్కడ నెరవేరింది. మూడవదిగా మనం చూసినట్లయితే మీకా 5:2, మత్తయి 2:5, యోహాను 7:42, బెత్లెహేము ఎఫ్రాతా ఏలబోవాడు నీలో నుండి వచ్చును అను లేఖనము నెరవేరిందనమాట. నాలుగవదిగా 2 సమూయేలు 7 12:13, రోమా 1:3, యెషయా 49:1, మత్తయి 1:21, ఆదికాండం 49:10, ప్రకటన 5:5. ఇందులో ఏంటి అంటే ఆయన దావీదు వేరు చిగురై ఉండెను. మళ్ళీ ఆయన పుట్టక ముందే ఏమని పేరు పెట్టారు? ఆయనకి ఒక నామకరణం అనేది కూడా ముందే వచ్చిందనమాట. అయితే యూదాగోత్రపు సింహం అని కూడా నెరవేరుస్తూ వచ్చిందనమాట. ఈ లేఖనాలన్నీ నెరవేరాయి అన్నమాట. యోహాను 17:4లో ఆయన ఒక దీర్ఘ ప్రార్థన చేశారనమాట. ఏమని? ఇందాక మనం మాట్లాడుకున్నట్లు, తండ్రి చేయుటకు నీవు నాకు ఏ పని అయితే ఇచ్చావో అది నేను సంపూర్ణంగా చేశాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ వచ్చారనమాట. అయితే ఇక్కడ ఆయన ఒక మోషేలాగా, ఒక యెహోషువ వలె ధీరత్వము కలిగిన వాళ్ళలాగా, అలాగే వధింపబడిన గొర్రెపిల్లలాగా, పాపములను భరించు అజయేలులాగా, రక్తంలో ముంచబడిన అడవి పావురము వలె, బలులు అర్పించు యాజకునిగా, బలిపీఠముగా కనబడనమాట. అయితే ఇక్కడ తన్ను తాను ఒక బలిగా అర్పించుకున్నారనమాట. అయితే ఇవన్నీ ఈ ప్రవచనాలన్నీ కూడా ఆయన నెరవేర్చి సమాప్తం చేశారనమాట. రెండవదిగా మనం చూసినట్లయితే శరీర శ్రమలు సమాప్తమయ్యాయి. అంటే ఏంటి అంటే ఆయన శరీర శ్రమలు అంటే మనం ఏమనుకుంటాము? ఆయన్ని కొట్టారు, ఆయన్ని ముళ్ళ కిరీటం వేశారు, అది ఇది అని చెప్పి అనుకుంటాం. కానీ ఆయన ఓన్లీ శరీరం మాత్రమే కాదనమాట, ఆయన ఆత్మ కూడా చాలా కలవరపడింది అనమాట. గెత్సెమనే తోటలో ఆయన మాట్లాడుతూ వచ్చారు కదా, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. మత్తయి సువార్త 26:38లో మనం అది చూస్తామన్నమాట. అయితే ఆయన ప్రాణాత్మ శరీరములు ఎంతగానో ఆవేదన చెందాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇన్ని మాటలు మనం చూసాము. ఎవరైనా ఇప్పటి వరకు సిలువ శ్రమలు అంటే ఏంటి అసలు అవి మనం అర్థం చేసుకునే స్థితిలో ఉన్నామా, లేక ఎవరో వచ్చి ఏదో మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు, ఏదో రాసేసుకుంటున్నాం అని అనుకుంటున్నారా? ఇప్పటి వరకు ఎవరికైనా ఇప్పటి వరకు వింటూ వచ్చారు కదా సిలువ శ్రమలు అంటే ఏంటి, అవన్నీ మీరు అందరూ అర్థం చేసుకున్నారా? ఆయన ఎంత విపరీతంగా ఆయన కొట్టబడి ఆయన దేహం కూడా చాలా నలగొట్టబడింది అనమాట. ఏదో ఫోటోల్లో చూస్తున్నాము, వీడియోల్లో చూస్తున్నాము, ఎవరో చెప్తే వింటున్నాము అని మాత్రమే కాక మన వ్యక్తిగతంగా మనం ఏనాడైనా ఒక్కసారి మన వ్యక్తిగతంగా మనం ఆయన దగ్గర ప్రార్థన చేసుకున్నామా, ఏసా ఇట్లాగా నువ్వు నా కోసం ఇలా చేసావు అని చెప్పి ఒక్కసారి మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలించుకోండి. కీర్తనలు 22:12-16 అనమాట. దాంట్లో ఆయన ఎంత సౌందర్యంగా ఉండేవారు, ఎంత సొగసుగా ఉండేవారు. అలాంటి ఆయన ఎలా అయిపోయారు? ఎవరి కోసం అయ్యారు అలాగా? వినాలి. ఎవరి కోసం అయ్యారు? నీ కోసం, నా కోసం, అవునా కదా? ఈ లోకంలో ఎవరైనా, ఇక్కడ కూర్చున్న ఎవరైనా ఎవరి కోసమైనా ప్రాణం పెట్టగలుగుతారా అలాగా?
పెట్టగలుగుతారా? ఎవ్వరు ఎవరి కోసం ప్రాణం పెట్టలేరనమాట, అవునా? కానీ ఆయన అంత గొప్ప ఆయన కేవలం నీ నా కోసం మాత్రమే శ్రమలు అనుభవించారనమాట. ఆయన ప్రాణం పెట్టగలిగారనమాట. అయితే ఇట్లాగా ఆయన తన శరీర శ్రమలన్నింటినీ సమాప్తం చేస్తూ వచ్చారు. మూడవదిగా మనం చూసినట్లయితే సంపూర్ణమైన బలి అర్పింపబడు కార్యక్రమము సమాప్తమాయెను. అయితే అసలు ఆయన ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చారు? తన్ను తాను బలిగా అర్పించుకోవటానికి ఈ లోకానికి వచ్చారనమాట. అయితే హెబ్రీ రాసిన పత్రిక 9:22లో బైబిల్ స్పష్టంగా చెప్తూ ఉందన్నమాట, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదు. అయితే పాత నిబంధనలో మనం చూసినట్లయితే అప్పట్లో బలు అర్పించడానికి ఏమేమి చేసేవాళ్ళు? గొర్రెలు, మేకలు, ఎడ్లు, వీటితో బలి అనేది అర్పించేవాళ్ళు అనమాట. అలాగే ఆదికాండం 4:4లో కూడా మనకు అది కనిపిస్తుంది అనమాట. అలాగే నిర్గమకాండం 12వ అధ్యాయంలో కూడా మనకి ఈ బలులు ఎలాగ అర్పిస్తాం అవన్నీ తెలుస్తూ వస్తుంది. అయితే అప్పట్లో ఆది తల్లిదండ్రులు పాపం చేశారు, కానీ ఇప్పుడు దేవుడు ఆ పాపానికి విముక్తి ఇక్కడ ఆయన సిలువలో బలి అయినట్టు మనకి కనబడుతుంది అనమాట. అయితే ఆయన ఎంచుకున్న ఒక బలిపీఠం ఏంటి అంటే కల్వరి సిలువ అనమాట. ఆయన ఒక మచ్చలేని గొర్రెపిల్లలాగా తన్ను తాను బలిగా అర్పించుకున్నారనమాట. అయితే ప్రకటన 13:8 ఆయన జగత్ పునాది వేయబడక మునిపే వధింపబడిన గొర్రెపిల్లగా మనకు అక్కడ కనబడుతుంది. ప్రకటన 5:6 వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నేడును నిలిచి ఉన్నది. అయితే ఒక్కసారి ఆలోచించండి, ఆయన నీకోసం క్రీస్తు బలి అయ్యాడనమాట. అయితే నువ్వు పాపక్షమాపణ నిమిత్తం ఎక్కడికో పుణ్యస్థానాలకి ఎక్కడికో వెళ్ళి ఏదో గుడిమెట్లెక్కి అలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు కదా. ఒక్కసారి దేవుడి దగ్గర నీ పాపాలను నీవు ఒప్పుకుంటే చాలు, ఆయన నీకోసం బలి అయ్యాడనమాట. ఒక్కసారి ఆయన సిలువ మీద ఉండి ఒక్కసారి చూడమ్మా అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఈ మాటలు చెప్పి సమాప్తం చేశాడు. ఏం సమాప్తం చేశాడండి? సిలువ మీద బలిని సమాప్తం చేశాడనమాట. నాలుగవదిగా చూసినట్లయితే సాతాను శత్రువుపై జయము పొందుట. అయితే ఆయన సిలువ మీద మరణం పొంది సాతాన్ని మరణం అనేదాన్ని జయించారనమాట. అయితే మరణం యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి, అవి ఆయన పొందారనమాట. అయితే మరణము విజయముగా మృంగివేయబడినది, ఇలా చెప్పి ఆయన సమాప్తం చేశారనమాట. ఆది తల్లిదండ్రులు అవిధేయులై నిషేధించిన పండును వారు తిన్నారనమాట. తిన్నప్పుడు సాతాను వారిని జయించింది. అప్పుడు మరణము శాపము లోకమందు ప్రవేశించాయన్నమాట. రోమా 6:23లో చూసినట్లయితే పాపం వలన వచ్చు జీతము మరణము. అయితే సాతాను శక్తులను ఓడించుటకు, దేవుడి బిడ్డలను మరణంపై జయించుటకు ఎవరొచ్చారు?
మన ప్రియమైన యేసు ప్రభు వారు వచ్చారనమాట. అయితే హెబ్రీ రాసిన పత్రిక 2:14-15, మొదటి యోహాను 3:8, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. నిజంగానే సిలువలో సాతాను శక్తులను ఆయన లయపరిచారనమాట. కొలసీలకు రాసిన పత్రిక 2:14-15 తర్వాత చదువుకోండి. సో ఇక్కడితో ఆయన సాతాను శక్తులపై జయాన్ని అనే దాన్ని సమాప్తం చేశారనమాట. అయితే మనం కీర్తనలు 138:3లో చూసినట్లయితే, యెహోవా నా పక్షమున కార్యములను సఫలము చేసెను అని దావీదు పాత నిబంధన పత్రికలో మనకి చెప్తూ వచ్చారనమాట. అలాగే క్రొత్త నిబంధన కాలమందు మనం ఏమనాలంటే, ప్రభు నా పక్షమున సమస్తము సమాప్తము చేసి ముగించెను అని చెప్పి మనం చెప్పగలగాలన్నమాట. అయితే భూమి మీద ఆయన ఏ ఒక్క పని కూడా విడిచిపెట్ట వెళ్ళలేదన్నమాట. తండ్రి అప్పగించిన ప్రతి పని కూడా ఆయన పూర్తి చేసే వెళ్ళారు. అయ్యో ఒకటి మర్చిపోయానే, ఒకటి వదిలేసానే, ఒకరికి ఆ మాట ఇచ్చి అది చేయకుండా ఉండిపోయానే అని చెప్పి అనే రిమార్క్ ఆయనలో ఎక్కడా రాలేదన్నమాట. అలా అనే చెప్పే అవకాశం ఆయన ఎవ్వరికీ ఇవ్వలేదన్నమాట. ప్రతి ఒక్కటి ఆయన చాలా కాన్సన్ట్రేషన్తో ఆ పనిని ఆయన కంప్లీట్ చేస్తూనే వచ్చారనమాట. ఆయనకి ఎన్ని బాధ్యతలు, ఒక పక్క సాతాను శోధన, ఇంకొక పక్క పరిసయ్యులు సద్దూకయ్యులు వాళ్ళ యొక్క సూటిపోటి మాటలు, శరీరపరంగా కానీ ఆయనకి చాలా శోధనలు అనమాట. చాలా బలహీనుడు అయిపోతూ వచ్చాడనమాట. అలాంటి మళ్ళీ అలాగే పగలు ప్రజలతో తిరుగుతూ వాళ్ళకి సువార్త ప్రకటిస్తూ, మళ్ళీ రాత్రిపూట ఆయన ప్రార్థన చేస్తూ, ఇట్లా ఇన్ని పనులు ఇన్ని సమస్యలు కూడా ఆయన భరిస్తూ ఉండి కూడా తండ్రి అప్పగించిన పనిని ప్రతిదీ ఆయన పిన్ టు పిన్ పూర్తి చేస్తూనే వచ్చారనమాట. అయితే నిజంగానే ఏ తండ్రి అయినా ఎంత ఆనందంగా ఉంటాడో కదా, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తండ్రి నీవు నాకు అప్పగించిన పనిని నేను పూర్తి చేశాను, ప్రతి ఒక్క పనిని చేసి నీ దగ్గరికి వచ్చేస్తున్నా ప్రభువా, నీ సన్నిధికి వస్తున్నా ప్రభువా అని చెప్పి చెప్పగలిగే ధైర్యం నిజంగా మనలో ఉందా? నిజంగా అసలు మనం ఆయన పనులు ఏమన్నా ఉంటే అవి మనం పట్టించుకోగలుగుతున్నామా? పౌలు గారు అంటూ ఉన్నారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:21,
అందరును తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు.
ఇది నిజంగా నీ జీవితంలో నెరవేరుతుందా? అంటే నువ్వు నిజంగా నీ సొంత కార్యములనే చూచుకొంచున్నావు కానీ దేవుడి కార్యములను చూడట్లేదట. మీరులో ఎంతమంది వాళ్ళ జీవితాల్లో వాళ్ళ యొక్క సొంత కార్యములు కాకుండా దేవుని కార్యములను ఎంతమంది చూస్తున్నారు? ఒక్కసారి చేయగలుగుతారా? ఒక్కరు కూడా చూచుకోవట్లేదా?
ఒక్కసారి మళ్ళీ మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. అసలు వాస్తవానికి అసలు మన సొంత కార్యం అంటే ఏంటి? అసలు ఏం పనులు ఉంటాయి? అసలు సొంత కార్యం అంటే ఏంటి అంటే దేవుని పనే మన సొంత పని అనమాట. దేవుడి పని జరిగించడమే మన పని జరిగించడం అనమాట. అయితే కానీ చాలామంది ఏమనుకుంటారంటే దేవుడి పనే కదా, ఏముందిలే, నేను కాకపోతే వేరే వాళ్ళు చేస్తారు అని చెప్పి వాయిదాలు వేస్తూ ఉంటారు. అవునా కదా? ఎవరో వస్తారు ఎవరో చేస్తారని చెప్పి అలా చేస్తూ ఉంటారనమాట. కానీ నిజంగా ఇప్పుడు మనం చదివిన లేఖనం ఫిలిప్పీ 2:21లో నిజంగా ఆ లేఖనం అనేది మీరు చనిపోయినప్పుడు మీ ముందే వచ్చి అడిగితే ఏంటి నువ్వు నిజంగా నీ సొంత కార్యాలే చేసుకున్నావు, దేవుడి కార్యాలు ఒక్కడు కూడా చేయలేదు అని అడిగితే మీ సమాధానం ఏంటి? ఎన్ని సంవత్సరాలు మీరు బతికిన బతుక్కి ఏమన్నా ఉంటుందా? అంతా వృధా అయిపోయినట్టేగా. నిజంగా అందరూ అనుకుంటూ ఉంటారు, ఏముంది రాకడప్పుడే కాదు కదా, ఎప్పుడో కదా వచ్చేది, ఈ లోపు మారొచ్చులే, ఇప్పటి వరకు మనకిష్టం వచ్చినట్టు మనం ఉండి ఎప్పుడో మారొచ్చులే, రాకడొచ్చినప్పుడు కదా అని చెప్పి అనుకుంటారు. కానీ ఒక్క నిమిషం తర్వాత ఏం జరుగుతుందో మీకు ఎవరికైనా తెలుసా? ఎవ్వరికీ తెలియదు. ఎవరెప్పుడు ఉంటామో ఎవరెప్పుడు పోతామో కూడా ఎవ్వరికీ తెలియదు. ఈ జీవితమే మన శాశ్వతమా? ఎవరైనా రాసిచ్చారా ఇదంతా శాశ్వతం అని చెప్పి? లేదు కదా. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకు కూడా తెలియదు. ఒక నిమిషం ముందు ఏమవుతుందో కూడా మనకి తెలియదు. అందుకే దయచేసి ఇప్పుడే మీరు ఒక్కసారి మీ పాపాలన్నింటినీ ఒప్పుకోండి. ఇప్పుడు అనుకోవచ్చు ఏముంది ఇప్పుడు ఉన్నాం కదా ఉంటాంలే అని, రేపటి రోజు కూడా తెలియదు కదా. అందుకే ఇప్పుడే మీరు చేసిన పాపాలు, మీరు ఏవైతే దేవుడి దగ్గర ఒప్పుకోలేదో అవన్నీ ఒప్పేసుకోండి. దేవుడికి ఇష్టం వచ్చినట్టు, దేవుడికి ఇష్టమైనట్టు నీతిగా బతకటం నేర్చుకోండి. అయితే దేవుడు ఇవన్నీ చెప్పి సిలువలో ఏమని చెప్తూ వచ్చారు? మరణిస్తూ సమాప్తమైనదని చెప్పి చెప్తూ వచ్చారనమాట. అయితే ఒక్కసారి యేసయ్యా నువ్వు బతికిన, నేను నిన్ను తెలుసుకున్న నాటి నుండి ఈనాటి వరకు, నిన్ను ఎరిగిన నాటి నుండి ఈనాటి వరకు నీ పనుల్లో నేను బతికాను ప్రభువా. యేసయ్యా నీకోసమే నా ధనాన్ని ఖర్చు చేశాను ప్రభువా, నీకోసమే నా సమయాన్ని ఖర్చు చేశాను యేసయ్యా, నీకోసమే నేను నా శరీరాన్ని నలగొట్టబడ్డాను, నీకోసమే నా జీవితాన్ని అర్పించాను ప్రభువా అని చెప్పి యేసయ్యా ప్రతి పనిలో కూడా నేను నీ యందు ముందే ఉన్నాను తప్ప వెనకబడలేదు యేసయ్యా అని చెప్పి చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. అలాగే ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు మీరందరూ అనొచ్చు, సొంత కార్యాలు అంటే ఏముంది, మేము కష్టపడుతున్నాము అని చెప్పి. నిజంగానే కష్టపడకుండా ఎవ్వరికి డబ్బులు అనేవి రావు. డబ్బులు లేకుండా ఏ కుటుంబము నడవదు. కానీ దేవుడు అంటూ ఉన్నాడనమాట, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఎప్పుడు చింతించకండి. ఇవన్నీ ఇవ్వాలని మీకు కావాలని చెప్పి నాకు తెలుసు, నేను ఎప్పుడూ మిమ్మల్ని విడిచిపెట్టను, ఇవన్నీ నేను మీకు ఇస్తాను. ఒకసారి ఆకాశ పక్షుల్ని చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, వాళ్ళకే సహాయం చేస్తున్నా కదా, మీకు చేయలేనా అని చెప్పి ఆయన చెప్తూ వచ్చారనమాట. ఆయన అడిగేది ఒకటే, ఆయన దేనికైతే ఈ లోకానికి మనల్ని పంపించారో ఆ పని ఒక్కటి చెయ్యండి అని చెప్పి ఆయన అడుగుతూ వచ్చారనమాట. అయితే చాలామంది ఇవన్నీ చేసి వెళ్ళిపోయిన వాళ్ళే, ఇలా బతికి వెళ్ళిపోయిన వాళ్ళే. వాళ్ళు సంపాదించిన ఆస్తులు కానీ, వాళ్ళు ఉంచుకున్నవి కానీ, వాళ్ళు ఇంత కష్టపడి వాళ్ళ జీవితం మొత్తం ప్రయాస చెంది ఇంత కష్టపడి డబ్బులు, కోట్ల ఆస్తి ఇవన్నీ ఇల్లు కట్టించుకొని ఇవన్నీ ఉండి చివరికి ఏం చేయగలిగారు? కనీసం కొంతమంది అయితే వాళ్ళు ఎవరికైతే అప్పులు ఇచ్చారో ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా చనిపోయారంట. కొంతమంది ఎక్కడైతే ఆస్తులు కొన్నారో కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదన్నమాట. వీళ్ళు చచ్చిపోయారు, మరి ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు కదా ఎక్కడున్నాయో. ఇంత కష్టపడి వాళ్ళు ఇంత సంపాదించుకున్నారు, దేనికైనా ఉపయోగమా? అదంతా వృధానే కదా, అంతా బూడిదలో పోసిన పన్నీరే. కానీ దేవుడి దగ్గరికి వస్తే అలా కాదనమాట. ప్రభువుని బట్టి మనం పడిన ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదనమాట. అందుకే తండ్రి అంటూ ఉన్నాడు, ఇంకా నీ శ్రమలన్నీ నేను సమాప్తం చేశాను, ఇక్కడ నుంచైనా నువ్వు నా కోసం బతుకు అని చెప్పి దేవుడు అడుగుతూ ఉన్నాడనమాట. కాబట్టి ఈ మాట విన్న నీవు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకో. యేసయ్యా, నీకు ఇష్టం వచ్చిన బిడ్డగా నేను జీవించాలి, ఒక మంచి పని చేసే బిడ్డగా నేను ఉండాలి అని చెప్పి అనుకో. అంతేగాని లోక సంబంధమైన పనులతో ఉండి దాంట్లో నేను నిమగ్నం అయిపోయి చివరికి చనిపోయి నేను నీ దగ్గరికి వచ్చాను యేసయ్యా అని చెప్పంటే, బట్ నువ్వు పడిన బ్రతుక్కి ఏం అర్థం ఉండదు కదా, అంతా వృధా అయిపోయినట్టే. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ప్రభు అయితే ఎలాగ ప్రతి ఒక్క పనిని పూర్తి చేసి సమాప్తం ప్రభువా అని ఎలా అయితే చెప్పగలిగారో మీరు కూడా అట్టి స్థాయిలోకి వెళ్ళాలి అని చెప్పి, అట్టి స్థితిలోకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నా. ప్రార్థన చేసుకుందాం. ఒకసారి తలలోంచి అందరూ కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, జీవులైనా జీవాధిపతి, నీకే వందనాలు చేయించుకుంటూ వస్తాం. అలాగే ఇప్పుడు చెప్పబడిన మాటలు కూడా మీరు మాకు తోడుగా ఉండి కృప దయచేస్తూ వచ్చినందుకు నీకు వందనాలు చేయించుకుంటూ వస్తున్నాం యేసయ్య. ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా యేసయ్య వారి హృదయంలో వాళ్ళు భద్రపరచుకోవడానికి కృప దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. వారు యేసయ్య ఈ లోక పనుల కోసం కాకుండా యేసయ్య నీ వైపు తిరిగేసా వాళ్ళు ఎందుకు ఈ లోకానికి వచ్చారు నిన్ను అడిగి తెలుసుకుని కృపను దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. యేసయ్య ఈ లోకం ఏది శాశ్వతం కాదు యేసయ్య. యేసయ్య అలాగే వారు వాళ్ళ సొంత పనులు కూడా చేసుకోనకుండా యేసయ్య యేసుక్రీస్తు కార్యముల వైపు వాళ్ళు చూడటానికి కృప దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. ఒక్క మనిషి యేసయ్య మారినా చాలు యేసయ్య, ఒక్క మనిషి యేసయ్య ప్రతి ఒక్కళ్ళు యేసయ్య నేను తెలుసుకునే కృపను దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. ఈ క్షణం నుంచే వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలన్నింటినీ ఒప్పుకొని యేసయ్య నీ వైపు తిరిగే కృపను దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. యేసయ్య ప్రతి ఒక్క బిడ్డని మీరు మార్చమని కోరుతున్నాం తండ్రి. యేసయ్య నీకే నా స్టార్ట్ చేయించుకుంటున్నాం యేసయ్య. ప్రతి ఒక్కరు యేసయ్య వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో ఆ పనిని వారు పూర్తిగా నెరవేర్చి యేసయ్య సమాప్తమైంది దేవా అని చెప్పగలిగే కృపను దయచేస్తూ రమ్మని కోరుతున్నాం తండ్రి. యేసయ్య నీకే ఉన్న స్టార్ట్ చేయించుకుంటూ వస్తున్నాం యేసయ్య. ఇంకా అలాగే తర్వాత చెప్పబోయే మాటలు కూడా మీరు తోడుగా ఉండి కృప దయచేస్తూ రమ్మని ఇచ్చిన ప్రార్థన దీవించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
కను.